వన్నియలైదొక చోటను పన్నుగ గలసినది హృదయ పద్మం బనుచున్ ఎన్నుదురు జనులు ఎరుకందున్నాదని శృతులు బలుకుచున్నావి సుమ్మి. తెలుసుటే మోక్షమన్నావి సుమ్మి. వన్నేలన్నీయు మీరి ఉన్న వస్తువు జాడ ఎన్నాడెరుంగాక ఎన్నో రీతుల బల్కుచున్నావి సుమ్మి. తెలుసుటే మోక్షమన్నావి సుమ్మి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ తత్వ కందార్థ దరువులు ఎరుక లక్షణ ప్రకరణంలో మనము ఈరోజు 18వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో అనుటకు వినుటకు కనుటకు సాధ్యము కాని పరిపూర్ణంలో ఇది లేకనే కలలో తోచిన శరీరం వలె అరుదించి తదుపరి తనను తాను తెలుసుకున్నప్పుడు ఉన్నది ఉన్నట్లుగా గురు సంజ్ఞలో కనినప్పుడు ఇది లేకపోతుంది అని, అలాంటి దానిని నేను నీతో అది అహము అని చెప్పాను. కొందరు దానిని సాక్షి అన్నారు. అవి వేరు అని ఎప్పుడు అనుకోకు, అవి రెండు ఒక్కటే అని, మాటల భేదము మాత్రమే అని తెలియజేసి ఈ కందార్థంలో నాయన శిష్య దీన్ని ఏమంటున్నారంటే అందరూ వన్నియలైదొక చోటను పన్నుగ గలసినది హృదయ పద్మంబనుచున్ ఎన్నుదురు జనులు ఎరుకందున్నాదని శృతులు బల్కుచున్నావి సుమీ, తెలుసుటే మోక్షమన్నావి సుమీ. సుమా, ఒక విషయాన్ని చెప్తాను నాయన. తన్ను తాను తెలుసుకున్నట్లయితే అదే మోక్షము అన్నవి శృతులన్నీ కూడా. ఎలా కుదురుతుంది నాయన? తన్ను తాను తెలుసుకోవటం అంటే ఎరుకను ఎరగటమే, తనెవరో తనను నిర్ణయం చేసుకోవటం. నిర్ణయం చేసేది ఏది? తానే. అది తెలిస్తే మోక్షం ఎలా అవుతుంది? ఎందుకని అన్నిటికీ సకల ప్రయత్నాలకు కూడా కారణమైనటువంటి వస్తువును తెలుసుకున్నట్లయితే మోక్షం ఎలా సిద్ధిస్తుంది? లేని దానిని తెలుసుకుంటే ఎలా కుదురుతుంది? ఉన్నదానిని ఉండజూసి దానిలో ఈ లేనిది లేదనేటువంటి దృఢమైతే తెలుస్తుంది. ఎలా అంటే శిష్య ఏమన్నారంటే శృతులు కానీ జనులు కానీ ఇతర సిద్ధాంతముల వారు కానీ ఏమన్నారంటే, వన్నియ లైదొక చోటను పన్నుగా గలసినది హృదయ పద్మం బనుచున్. ఈ పంచవర్ణములు ఏవైతే ఉన్నవో ఎరుపు, తెలుపు, నీలము, సునీలము, ఈ 5 రంగులు ఒక స్థలమందు కలుస్తూ ఉన్నాయి, ఒక చోటులో ఉన్నవి. అలా అవి కలిసినటువంటి చోటును హృదయ పద్మము అన్నాయి. అంటే ఈ సాంఖ్య సూత్రంలో ఇవన్నీ కూడా అనాహత చక్రం దగ్గర కలుస్తాయి అని చెప్పారు. అయితే ఏమన్నాయి జనులు కానీ శృతులు కానీ అందు ఉన్నది అని చెప్పే. దేనిని? ఎరుకనే అవి, దానినే సర్వసాక్షి అని, అదే ప్రత్యేగాత్మ అని, అదే ఆపోజ్యోతి అని భావించాయి. అలానే స్థిరం చేసాయి. కానీ ఇవన్నీ 5 కలిగినటువంటి స్థలం ఇందాక నేను చెప్పాను కదా, అనాహత చక్రము అని. ఈ భౌతికమైనటువంటి స్థూల దేహం ఏదైతే ఉన్నదో దీనిని అభ్యాసంలో ఈ ఆధార స్వాదిష్ట మణిపూరక అనాహత విశుద్ధ ఆగ్నేయ చక్రాలు, ఇవి షట్చక్రములు. వీటిలో హృదయ స్థానానికి అనాహత చక్రము అని అన్నారు. కానీ ఏ హృదయ చక్రం? ఈ చక్రములన్నీ కూడా ఒకే దగ్గర కలిసేటువంటి చోటే నేత్ర మధ్యస్థానం. ఈ నేత్రమునందే ఉన్నవి ఇవి.
ఆ విచారణ తెలుసుకున్నట్లయితే చాలు. అలా లెక్కించారు. సాంఖ్యసూత్రం ప్రకారం అలా లెక్కించారు. నేత్ర పంచీకరణిలో ఈ వర్ణములు 5 కూడా మిళితమయ్యేటువంటి ఆ చోటు ఏదైతే ఉన్నదో దానిని హృదయ పద్మము అన్నారు. ఆ కవాటాన్నే, దాని నుంచే, ఆ గుర్తు నుంచే ఈ సృష్టి అంతా కూడా జరుగుతూ ఉన్నది శిష్య. అదే జన్మకారకమైనటువంటి శరీరం. అక్కడే ఈ మూలము లేని గుర్తు తోపింపబడుతూ ఉన్నది నాయన. మూలము లేని గుర్తు ఎరిగే శరీరం అనబడేటువంటిదే హృదయ పద్మము శిష్య. ఈ స్థూల దేహంగా తీసుకోకూడదు నాయన. అక్కడ ప్రతిష్ఠితమై ఉన్నది ఈ సర్వసాక్షి, ఈ ఆపోజ్యోతి లేక పరబ్రహ్మము అని తెలియజేశాయి నాయన. దాన్ని తెలుసుకుంటే అదే మోక్షము అన్నవి. ఆ పరబ్రహ్మముతో ఐక్యము చెందటమే, దానిని దర్శించటమే మోక్షమని చెప్పే. ఏది? ఈ ఎరుపు, తెలుపు, నలుపు, నీలము, సునీలము అనబడేటువంటి వాటితో ఉండేటువంటి స్థలాన్ని అది తెలుసుకుంటే మోక్షము అన్నవి. అయితే ఈ జనులకు గాని శృతులకు గాని సంపూర్ణముగా తెలియనటువంటి సిద్ధాంతం బృహద్వాసిష్ట సిద్ధాంతం. శివరామ దీక్షితులు వారు ఏం చెప్పారు? అదే బీజము అని చెప్పారు, అదే హృదయ గ్రంథి అని చెప్పారు, అదే ముడి అని చెప్పారు. దానినే విడిపించుకోవలసినది. నిజమైనటువంటి ముక్తి అది. తన్ను తాను ఎక్కడైతే లేకుండా పోతుందో తెలియవలసినది అది. అంటే ఈ వన్నెలన్నీ మీరి ఉన్న వస్తువ జాడ నెన్నా డెరుంగాక ఎన్నో రీతుల బల్కుచున్నావి సుమి. ఈ వర్ణములకు మీరినటువంటిది, ఈ వర్ణ సంబంధమైనటువంటి పంచభూతములకు మీరినటువంటిది, వీటిని ఏనాడు అంటనటువంటిది, వీటి జోలే ఎరుగునటువంటి వస్తువే పరిపూర్ణం. దాని జాడ తెలుసుకోలేకున్నాయి. ఎందుకని? తనను తానే కీర్తిస్తూ తనే గొప్పదని, తనే పరబ్రహ్మమని ఇలా స్థిరీకరించుకుని ఉన్నవి శృతులు, మిగిలినటువంటి సిద్ధాంతములు. కారణమేంది? ఉన్న వస్తువు జాడను స్పష్టంగా తెలుసుకోలేకపోవటం. అది ఎన్నడూ ఎరుగలేకున్నాయి.
నిజగురు దయతో నిజగురు కరుణతో ఉన్నది ఉన్నట్లుగా కాంచలేక ఎన్నో రీతులుగా పలుకుతూ ఉన్నవి. ఒక రీతిగా కాదు శిష్య. జీవుడు వేరని, దైవము వేరని, జీవము వేరని, బ్రహ్మము వేరని, జీవము బ్రహ్మము ఒకటేనని, జీవుడు ప్రకృతి ఈశ్వరుడని, ఇలా భిన్న భిన్నమైనటువంటి వాదములతో ఎన్నో తీరులుగా పలుకుచూ ఉన్నవి. ఉన్న వస్తువు జాడను ఎరుగలేని కారణముగా. అది ఎరిగినట్లయితే ఇన్ని మాటలు రావు, ఇన్ని పలుకులు ఉండవు. ఉన్నది ఉన్నట్లుగా స్పష్టమైనప్పుడు, యథార్థాన్ని దర్శించగలిగినప్పుడు, అన్నీ ఉన్నది నేత్రమధ్యమునందే. ఈ వన్నేల ఐదు కూడా ఉండబడేటువంటి స్థలం ఆ నీవార సుఖమైనటువంటిదే. అలా దానిని తెలియలేక ఎన్నో రీతుల బలుకుచున్నావి సుమ్మి, తెలుసుటే మోక్షమన్నావి సుమ్మి, దానిని తెలుసుకుంటే అదే మోక్షమని అంటూ ఉన్న విశేష కాదు నాయన, అది ఎరుక అని మనకు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు ఎరుక లక్షణంలో తెలియజేశారు. కావున అందరూ కూడా 62వ కందార్థ విచారణను అందుకుంటారని కోరుకుంటూ కందార్థాన్ని ముగిస్తున్నాను. జై గురుదేవా.